కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం బాపనపల్లి గ్రామంలో కూటమి ప్రభుత్వ కార్యకర్తలు గ్రామానికి విచ్చేసి స్థానికంగా ఉన్న స్కూలును పరిశీలించగా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పూర్తయిన విధులకు హాజరు కాని ఉపాధ్యాయులు కేవలం పద్దెనిమిది మంది విద్యార్థులు రావాల్సి ఉండగా ఐదుగురు హాజరయ్యారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నూతన విద్యా విధానంలో మార్పులు తీసుకొస్తున్న మండల స్థాయి విద్యాశాఖ అధికారిని నిర్లక్ష్యం వల్ల విధులకు సమయానికి హాజరు కాని ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల పనితీరు చూసి గ్రామస్తులు ముక్కున వేలు వేసుకుని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను ఎన్ని గంటలకు వచ్చారు నిన్న? రా- రాలేదు నిన్న అసలనే.
పావు తక్కువ తొమ్మిది పావు తక్కువ తొమ్మిదికి వస్తారు. ఇవాళ లేట్ అయింది.
ఇప్పుడు ఎంత అయింది టైం? ఇప్పుడు ఎంత అయింది టైము?
టైం ఎవరు పాదొక తొమ్మిది నీకు ఎలా తెలిసిందిరా టైము? బాగా చెప్తున్నావు నువ్వు.
కాదు, ఇప్పుడు చిన్న ఇప్పుడు ఎంత అయిందిరా?
నీ టైం చూడటం వచ్చురా?
అదే అది బట్టి పెట్టారు.
టైం చూడటం వచ్చారా? టైం చూపించండి వీడికి.
బట్టి పెట్టారు.
కానీ డ్యూటీ టైమ్స్ మరి యాప్ ఎందుకు వేసారు? మరి పది గంటలకు వచ్చి వేసుకోవచ్చు కదా. తొమ్మిది గంటలకు యాప్ పెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి వేసుకుంటున్నారు. లేదా ఇంకా రారు టీచర్లు. మీరు ఎన్ని తరగతి వరకు చెప్తారు? First, second, third. ఎంతమంది మీ స్కూల్ స్ట్రెంత్? ఎయిటీన్. మరి వాళ్ళకి కొన్ని అక్షరాలు కూడా రావట్లేదు. టైం తొమ్మిది ఉంటే పాదొక తొమ్మిది అని చెప్తున్నారు. నేర్పించకపోతే ఎలాగమ్మా? ఇది ఒకడు బాగానే చెప్పాడు. మరి ఉన్నది పద్దెనిమిది మంది పిల్లలు అంటున్నారు. ఎంత బాగా చెప్పచ్చు మీరు? మీ జీతం ఎంత? మరి అంత జీతం తీసుకున్నాం, న్యాయం చెప్పాలి కదా. పిల్లలు కూడా తక్కువ, మరి వాళ్ళందరూ జెమ్స్లో చేయాలి కదా. ఐదో తరగతి రేపు నవోదయకి వీళ్ళందరికీ అప్లై చేయండి. నవోదయకి సంబంధించి ప్రిపేర్ చేయాలి. తొమ్మిది అయినోడికి ఉండాలి, ఐదు నిమిషాలు ముందే ఉండాలి. ఏం తొమ్మిది అయినా షార్ప్గా ఉండడానికి ఏం కాదు, ఐదు నిమిషాల ముందు మ్యాటర్ ఉండాలి. లేకపోతే ఇక్కడ మకా పెట్టి ఉండాలి మ్యాటర్. అడుగుడు ఎవడ లేక స్థానికంగా ఉండాలి. ఎవడు ఎక్కడైతే ఏ స్కూల్ ఉందో ఆ స్కూల్లో నివసించాలి. తెలుసా రూలు?
సర్పంచ్ పోలకూరు. ఈరోజు ఎన్టీఆర్ భరోసా కార్యక్రమ పెన్షన్ కొత్త పెన్షన్ పంపిణీ కార్యక్రమం భాగంగా మేము జైభీంపేట, సుంకట్రావు, అదేవిధంగా మేము చిన్నబాబునపల్లి వెళ్ళాం. కొత్త పెన్షన్ అన్ని కంప్లీట్ చేసుకుని ఆ పక్కన ఉన్న స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ తొమ్మిది ఇరవై అయినా హెచ్ఎం గారు సత్యనారాయణ రెడ్డి గారు రాలేదు. ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారని కనుక్కొనగా లచ్చిపాల గ్రామం పక్కనే, ఒక కిలోమీటర్ కూడా ఉండదు. అయినా సరే లేట్గా వచ్చాడు. అది ఎంఈఓ దృష్టికి తీసుకెళ్ళ కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎంఈఓ ఇలాంటి ఇంటీరియర్ ప్లేస్లో విజిట్ చేయకపోవడం వల్లే ఇలా నిర్లక్ష్యం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మాస్టర్ల మీద చర్యలు తీసుకోవాలని, అదే మన ముఖ్య నా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్కూల్ను బలోపేతం చేయడానికి అన్ని ఏర్పాటు చేసిన మాస్టర్ నిర్లక్ష్యం వల్ల ఈ కార్యక్రమం ఈ విజయవంతం అవ్వాలంటే మాస్టర్ టైంకి వచ్చి విద్యా పాఠాలు సక్రమంగా చెప్పినట్టయితే పిల్లలు భవిష్యత్తు సక్రమంగా ఉంటుందని ఈ మాస్టర్ మీద చర్య, ఎంఈఓ మీద కూడా చర్యలు తీసుకుని ఇలా విజిట్ చేసి ఇంటీరియర్ మారుమూల ప్రాంత ప్రదేశాల్లో మాస్టర్లు విజయ ఎంఈఓ గారు విజిట్ చేస్తే మరింత స్కూల్ ఏదవుతుందని. అక్కడ స్ట్రెంత్ అయితే మాత్రం పంతొమ్మిది పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. అయితే అక్కడ ఎడ్యుకేషన్ కూడా బాగోలేదు. మూడో తరగతి చదువుతున్న అబ్బాయి అమ్మాయిని నేను క్వశ్చన్ చేయగా మూడు మూడులు ఎంత అంటే సమాధానం కూడా చెప్పలేదు. కానీ తక్కువ ఉన్నా కూడా పాఠాలు కూడా సరిగ్గా చెప్తలేదు. కాబట్టి ఎంఈఓ గారు మాస్టర్ని పాఠాలు సక్రమంగా సరిప చెప్పేటట్టుగా కృషి చేయాలని ఆ, వేడుకుంటున్నాం.